అందరికీ నమస్కారాలు. ఈరోజు శాంతిపురం మండలంలో ఎప్పుడు చెరువుల గురించి మాట్లాడుకుంటే తుమ్మిసి పెద్ద చెరువు ఈ మండలంలో 7-8 చెరువులకి పంచాయతీలకు సంబంధించిన ఊటు చెరువుగా అందరూ చెప్పుకుంటా ఉంటారు. ముఖ్యంగా శాంతిపురం పాలారు నది పక్కనే మాలాంటి వాళ్ళు కూడా ఈ చెరువులో నీళ్లుంటే అక్కడ బాయిల్లో కానీ బోర్లలో కానీ నీళ్లు పొంగుతాయి. కళ్ళారా మేము చూసాం కాబట్టి ఈ కృష్ణా జలాలు మనకు వస్తుంటే కొన్ని అక్కడక్కడ తిప్పుకుంటా ఉన్నా ఇక్కడ చిన్న మిస్టేక్ ఇంజనీర్ ప్లానింగో లేకపోతే ఇక్కడ ఉండే రైతులు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదో తెలియదు, కొద్ది దూరంగా గేటు వాళ్ళు పెట్టారు. దాన్ని నిన్న అందరూ తెలుగుదేశం మండల లీడర్లు కలెక్టర్ దృష్టికి, పీడీ దృష్టికి తీసుకువెళ్తే కలెక్టర్ నేరుగా వచ్చి పరిశీలించి ఆగమేఘాల పైన అక్కడే స్పాట్ నిర్ణయాలు తీసుకొని చెరువుకు నీళ్లు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి కలెక్టర్కి, నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. త్వరగా ఈ చెరువు నిండి రైతులు బోర్లలో నీళ్లు వచ్చి పంటలు బాగా పండించే విధంగా ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.